నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు హుజూరాబాద్ డిపోకి చెందిన టీఎస్ సున్నా రెండు జెడ్ సున్నా సున్నా మూడు నాలుగు నంబర్ గల బస్ హుజూరాబాద్ నుండి కరీంనగర్ వెళ్ళు బస్సు మార్గమధ్యంలో అకస్మాత్తుగా ఎదురొచ్చిన వాహనాన్ని తప్పించబోయి సడన్ బ్రేక్ వేయడం వల్ల బస్సులో కూర్చున్న మహిళ లేచి ముందు సీటుకి బలంగా తగిలి తలకు గాయమై రక్తస్రావం జరిగింది. ఇట్టి సందర్భంలో బస్సులో ఎలాంటి ఫస్ట్ ఎయిడ్ కిట్ లేకపోవడంతో సుమారు ముప్పై కిలోమీటర్ల మేరకు గాయమైన చోట రక్తాన్ని చేతి రుమాలుతో ఆపుకుంటూ కరీంనగర్ చేరుకున్నారు. బస్సులో కనీస వసతులు, ఫస్ట్ ఎయిడ్ కిట్ లేకపోవడం, రక్తస్రావాన్ని చూసినటువంటి తోటి ప్రయాణికులు తీవ్రంగా చింతించారు.
ఇగో ఇగో ఫ- తీసుకో, ఇట్లా ఖర్చు తీసుకోమ్మా. ఆ కాదు, బస్సులో ఆగమ్మా, బస్సులో ఫస్ట్ ఎయిడ్ కూడా లేదానే?
కన్ను తగిలిందా అమ్మ?
కాదండి, బస్సులో ఫస్ట్ ఎయిడ్ కూడా ఉండదా?
మానకొండ ఏరియా దగ్గర
బస్సులో ఫస్ట్ ఎయిడ్ లేదా? కాదు, బస్సులో ఫస్ట్ ఎయిడ్ కూడా లేదా?
హాస్పిటల్ తీసుకో.
కాదు, బస్సులో ఫస్ట్ ఎయిడ్ లేదా? ఇప్పుడు బ్లీడింగ్ అవుతుంటే నా జేబులోకి వెళ్ళి ఖర్చు ఇచ్చిన మీ బస్సులో ఇది లేదా? కనీసం బస్సులో ఫస్ట్ ఎయిడ్ లేకుండా ఎట్లా ఉంటారని, ఏదైనా యాక్సిడెంట్ అయితే ఏంది పరిస్థితి?
కాటన్ లేదు, నర్సు ఉండాలి, ఒకరు ఎవరైనా ఉండాలి. ఇక వాళ్ళ తెలుసా కానీ తీయరా.
ఒక ఒక చిన్న ఒక.
ఫోన్ మాట్లాడి చెప్తావా? కాకపోతే మాట్లాడతాను.